సో రాష్ట్రంలో మనం చూసుకుంటే అర్హులందరికీ కూడా indiramma illu, అర్హులందరికీ కూడా indiramma illu అయితే ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చెప్పబోతున్నారు. సో ఈయనైతే ఇల్లు గతంలో ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఉండే కదా, వాటికి సంబంధించి అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారన్నమాట. మొత్తం ఎక్కడెక్కడ ఇల్లు నిర్మిస్తున్నారు, ఎలా నిర్మిస్తున్నారు, ఏంటి, ఎంతవరకు పూర్తయింది అనేవన్నీ తెలుసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు వీరు ఏం చెప్తున్నారంటే ఈ ఇళ్లకు సంబంధించి కూడా ఇల్లు అయితే పంపిణీ చేయడానికి అయితే సిద్ధం చేయబోతున్నామని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే దీంతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇల్లు ఇల్లు అంటే స్థలాలు లేని వారికి స్థలాలు అయితే ఇచ్చి ఆ indiramma illu ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తుందని చెప్తున్నారు. సో ఈ విధంగా ఈయనైతే మొత్తం ఇల్లు అన్నీ కూడా పరిశీలించడం అయితే జరిగిందనమాట. ఈయనైతే ఇవన్నీ కూడా ఏదో ప్రభుత్వం మాయ చేసినట్టుగా చేసింది తప్ప గత ప్రభుత్వము ఈ ఇల్లు అయితే ఇప్పుడైతే అయ్యే పరిస్థితి అయితే లేవని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. సో అందువల్ల కొత్త ప్రభుత్వం మనకి ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అధిక ప్రాధాన్యతనిస్తుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అన్నారన్నమాట. ఈ పథకం కింద ఒక్కో నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున ఇరవై రెండు వేల కోట్లతో మొత్తం నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇల్లు నిర్మించేందుకు అయితే సిద్ధంగా ఉన్నామని, ఈ ఇల్లు నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆర్సీసీ రూఫింగ్, వంటగది, టాయిలెట్తో ఉంటాయని, ఈ ఆర్థిక సంవత్సరంలో గృహ నిర్మాణ పథకానికి ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు కేటాయించారని, ఇంకా భూమిని కలిగి ఉన్న అర్హులైన వ్యక్తులకు ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల ఆర్థిక సాయం కూడా అందించబోతున్నామని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వర్గాలకు చెందిన వ్యక్తులకు అయితే ఆరు లక్షలు అయితే అంది అందిస్తారని చెప్పారు. సో ఈ విధంగా ఇల్లు ఇచ్చి డబ్బులు అయితే ఇస్తాం, స్థలం ఉన్న వాళ్ళకి ఆరు లక్షలు ఇస్తాం, స్థలం లేని వారికి అయితే ఇల్లు కట్టించడం జరుగుతుంది, అంటే స్థలం లేని వారికి ఇల్లు కట్టించడం జరుగుతుంది అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.